మీ సొంత దేశస్తుల వలన అనుభవించితిరి. కనుక ఏమంటా ఉన్నారు ఇప్పుడు? క్రీస్తు యేసునందున దేవుని సంఘంలో పోలి నడుచుకున్న వారైతే వారు యూదుల వలన శ్రమ అనుభవించిన వారై నట్టి శ్రమలే మీరును మీ సొంత దేశస్తుల వలన అనుభవించితిరి. ఇప్పుడు మనము ఎటువంటి అనుభవంలో ఉంటే క్రీస్తు యేసునందు శ్రమలో మనం ఉన్నాము కనుక మనకు శిక్ష లేదు. క్రీస్తు యేసునందు శ్రమ మనం పడకపోతే మనము శిక్షింపబడతాం. ఎందుకంటే క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్ష విధి లేదు. ఇటువంటి సంపూర్ణమైన అనుభవంలోనికి రావాలా. ఎటువంటి అనుభవం అంటే ఇది శ్రమల అనుభవం. అన్న ఈ మూడు మేము ఉంటాము కానీ ఇటువంటిది నేను ఉండలేను, శ్రమలో నేను ఉండలేను, నిందలో నేను తట్టు తట్టుకోలేను, తాళలేనంటే ఆయన మనము ఆయన మన శ్రమ పొందిన పిమ్మట మన సువర్ణమలే మారుతాము. ఆ సమయమున మనం ఓర్చుకోవాలి. ఆ సమయమున మనము వెనుకంజ వేయకూడదు. ఆ సమయమున మనము వెనుక తిరగకూడదు. నాగటి మీద చేయి వేసి వెనుక తీర్చేవాడు నాకు పాత్రుడు కాడు. ఆ నాగటి మన మీద ఉన్నప్పుడు కొన్ని శ్రమలు, కొన్ని నిందలు, కొన్ని అవమానాలు వస్తాయి. వాటిని మనం భరించాలి. కనుక రాత్రికాల సమయమున అటువంటి శ్రమలో ఉన్నాము గనక, ఏ శ్రమలు? లోకములోని శ్రమలు కాదు, లోకంలో శ్రమలు ఎందు అని రాయబడలేదు, కానీ క్రీస్తు యేసునందు.